హాయ్ గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ వచ్చేద్దాం ఎందుకు బేసిక్ ఇన్స్ట్రింగ్ సినిమాకి వెళ్దాం బుద్ధిందా నీకు లాస్ట్ ఇయర్ లో రెండు సబ్జెక్టులు పోయే ఇప్పుడు బేసిక్ అబ్బా అంత స్పీడ్ ఎందుకు కూడా స్పీడే వాళ్ళ డాడీ అమెరికా నుంచి డాలర్లు పంపిస్తే అమ్మాయి గారు ఇక్కడ ఖర్చు పెడుతున్నారు అడిగే వాళ్ళు లేరు గనక హాయిగా జాలీగా తిరిగేస్తుంది తను ఉండేది కూడా అమెరికన్ కుంటుంది హాయ్ సునీత హాయ్ ప్రియా am i ఇక్కడ అంత సీన్ లేదులే పద ప్రియా ఈ కుషిలో ఇంకొక స్టెప్ ముందుకు మన ఫ్రెండ్షిప్ క్లైమాక్స్ కు చేస్తుంది అంటే మందు కొట్టం నెక్స్ట్ స్టెప్ ఇదేగా కల్చర్ తెలిసిన వాళ్ళనుకుని మీతో క్లోజ్ గా ఉన్నాను సారీ నాకు దారి వండి మాకందరికీ కంబైన్డ్ గా నువ్వే దారి చూపించు ఒప్పుకుంటే వన్ బై వన్ కాదంటే వన్ బై ఫోర్ ఎక్స్క్యూస్ మై ఒక డబుల్ రూమ్ కావాలి ఈవిడా ఈమె భార్య చిన్న యాక్సిడెంట్ అయింది బురదలో పడింది యు నీడ్ ఎనీ డాక్టర్ నో థ్యాంక్స్ పేరు చెప్పండి మిస్టర్ అండ్ మిస్సెస్ వేణుగోపాల్ నా బట్టలు ఎవరు తీశారు అడ్డం నేనే మందు కొట్టిన ఆడపిల్ల ఒంటరిగా ఓ హోటల్లో దొరికితే ఓ మగాడు ఏం చేస్తాడు అదే చేశా ప్రియా ప్రియా కుర్రాలతో కలిసి మందు కొట్టినప్పుడు ఏమైంది నీ బుద్ధి ఎవడవుతావు ఇప్పుడేం కొంపలు మునగలేదు నీ శీలమేం పోలేదు వెస్టర్న్ కల్చర్ పులముకున్న నీలో భారతీయ రక్తం ప్రవహిస్తున్నందుకు చాలా సంతోషం నిన్న నా ప్లేస్ లో ఎవరైనా ఉంటే నిన్ను ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేటవారు అప్పుడు ఏడ్చిన ప్రయోజనం లేదు జరిగిందా ఓ గుణపాఠంగా తీసు నిన్న తప్పతాకి బురదలో పడితే ఆ విధమల నుంచి రక్షించి అలాగే హాస్టల్ తీసుకెళ్తే నీ పరువు పోతుందని ఇక్కడికి తీసుకొచ్చాను నిన్ను స్నానం చేయించి నీ బట్టలు కూడా బురదను కడిగేసి ఆరేశాను ఏమీ తరగలేదు నీ బుద్ధి కంటిన బురదని శుభ్రంగా కడిగేసుకో హోటల్ బిల్ కట్టేశాను వెకేట్ చేసి వెళ్ళిపో సారీ ఎక్కడికి వస్తావేంటి నేను తప్పు చేశాను సారీ చెప్పాలి నువ్వు నాకు సహాయం చేసావు థ్యాంక్స్ చెప్పాలి అసలు ఏం చెప్పినా వినిపించుకోవే పోస్ ఆడపిల్ల వెంట పడుతుందనా ఆడపిల్లవా నువ్వు ఆడపిల్లవా నీ గురించి అన్ని తెలుసుకున్నాను మీ ఫాదర్ అమెరికాలో ఉండి ఆయనకి ఇండియా మీద అభిమానంతో నిన్న ఇక్కడ ఉంచి వేలకి వేల డబ్బు పంపిస్తుంటే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకుని విత్సలవిడిగా ప్రవర్తిస్తున్నావు చూడు లైఫ్ ను ఎంజాయ్ చేయడానికి కూడా ఒక డిసిప్లిన్ ఉండాలి మనిషి పుట్టాక ఒక తీరు పద్ధతి ఉండాలి అండర్స్టాండ్ అయితే నన్ను ఏం చేయమంటావు అంటే నేనేం చెప్తే చేస్తావా నాకు నచ్చే మందు తాగాను నాకు నచ్చే సిగరెట్ తాగాను కాలి జోడు నుంచి కడ్ల కారు వరకు నాకు నచ్చితేనే కొన్నాను నాకిప్పుడు నువ్వు నచ్చావు నేను చెప్తే నీ చెడ్డ అలవాట్లు మానేస్తావా పగలు రాత్రి కష్టపడి చదువుతావా మీ నాన్న మెచ్చేలా మీ ఫ్రెండ్స్ ఫస్ట్ ర్యాంక్ సాధిస్తావా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను మరి నువ్వు నాకేమిస్తావు వండర్ఫుల్ నీ ప్రభావంతో ప్రియలో చాలా మార్పు వచ్చింది ఇప్పుడు ప్రియ క్రమశిక్షణకు మారు పేరు అయింది రియలీ ఐఎం వెరీ హ్యాపీ అదేముందండి ప్రియ పట్టుదల గల మనిషి కాబట్టి సాధించింది కానీ ఆ పట్టుదల కలిగించింది నువ్వు అందుకే అభిమాన పడుతుంది నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటోంది ఎక్కడి నుంచమాక్ నీ ఫేవరెట్ డ్రింక్ పెప్సీ థాంక్స్ రెండెందుకు ఆ నేను ఉన్నానా ఏయ్ అక్కడ మీ ఫాదర్ ఉన్నారు తెలుసుగా ఉండని జీవితాన్ని పంచుకోబోతున్నాం డ్రింక్ పంచుకుంటే ఏమైంది సరే అసలు డాడీ ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా మంచి రోజు చూసి మీ పేరెంట్స్ కలిసి పెళ్లి ఫిక్స్ చేయాలనుకుంటున్నారు పెళ్లి ఫిక్స్ అయితే మన అమెరికా ప్రపోజల్ కూడా డిసైడ్ చేయొచ్చు అని మునక కాదు అక్కడ సెటిల్ అవడానికి అక్కడే సెటిల్ అయిపోవాలని అనుకోవటం సరదాగా నాలుగైదు రోజులు తిరిగి వచ్చి మన ఇద్దరం కలిసి ప్రాక్టీస్ చేద్దామని నా కోరిక హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయకుండా ప్రాక్టీస్ దేనికి వేణు డబ్బుగా ఆ డబ్బు మీకుంది మాకు ఉంది పది మందికి ఉపయోగపడాల్సిన డాక్టర్ వయ్యుండి నువ్వు ఇలా మాట్లాడడం చాలా అవమానం ప్రియా అవమానం ఏముంది డాడీ పోరు పడలేక డాక్టర్ కోర్సులో చేరాను నిన్ను పొందడం కోసం అది పాస్ అయ్యాను అంతేగాని నాకు ఆ వృత్తి మీద ఏమాత్రం మోజులేదు డబ్బు కోసం సేవలు చేయడం నా వల్ల కాదు నా భర్తగా ఆ పని నువ్వు చూస్తున్నా నేను భరించలేను వృత్తిని కించపరుస్తూ నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నేను భరించలేదు నేను నిన్ను ఇష్టపడింది పెళ్లి చేసుకోవాలనుకుంది నువ్వు ఒక డాక్టర్ అని ఇద్దరం కలిసి వెళ్ళినంత వరకు రోగులకు సేవ చేతామని నీ కోసం ఇంతగా మారిన నా కోసం నువ్వు ఆ మాత్రం మనసు మార్చుకోలేవా కావాలంటే అక్కడే ప్రాక్టీస్ పెట్టుకుందు గాని పెళ్లికి ముందే పంతలు పోవద్దా వివాహంలో అపోహలకు తావు ఉండకూడదు నేను ప్రేమిస్తున్నాను అందుకే నువ్వే కావాలనుకుంటున్నాను అంత మాత్రం చేత ప్రియ మొగుడిగా నీ కొంగు పట్టుకుని అమెరికా రావడానికి నేను సిద్ధంగా లేను ఈ దేశం మీద ఉన్న మమ్మకారం నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇక్కడే ఉండి నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి నాతో రావడానికి సిద్ధంగా ఉంటేనే మన పెళ్లి జరుగుతుంది ఇదే నీ నిర్ణయమా నాకంటే మరొకటేదో ముఖ్యం అందుకునేవాణ్ణి నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను ఏదైనా అతను ఎక్కడికి వెళతాడు నన్ను చూడండి అతను ఒక్క రోజు కూడా ఉండలేడు నేను అల్లర్ చిల్లరగా ఉన్నప్పుడే నా మీద అభిమానం పెంచుకున్నవాడు తన కోసం మారిన నన్ను వదులుకుంటాడా అతనే వస్తాడు ఎంతైనా నువ్వు ఇలా పట్టుదలకపోవడం ఏమీ బాగాలేదమ్మా పట్టుదల లేంటే మీ ప్రియ లేదు డాడీ మన ఇద్దరం అమెరికా వెళ్ళిపోదాం అతను నన్ను వెతుక్కుంటూ వస్తాడు వస్తాడు డాడీ వచ్చి తీరతాడు నా మీద అతనుకున్న ప్రేమ లాంటిది